మృగపక్షి సర్ప జల చరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధువు కాజాలును, సాధువు ఆయను. ఏమంటుండు? ఏమంటుండు ఇక్కడ చూడండి, ఎంత మంచిగా మాట్లాడుతుండు. మృగం అంటే సింహాన్ని కూడా సాధువు చేయగలిగే వాళ్ళు ఉన్నారు. మీకు కొన్ని యూట్యూబ్లలో, ఫోన్లలో చూడండి, సింహాలను కూడా పెంచుకునేటోళ్ళు ఉన్నారు. అంటే మృగములను, పక్షులను, సర్పములను, పాములను కూడా సాధువు చేయగలిగేవారు. ఊర్లలోకి వస్తారు కదా అప్పుడప్పుడు కొందరు, వాళ్ళు పాములను కూడా సాధువు చేయగలిగిన వారు. జలచరములు అంటే నీటిలో ఉండే జంతువులను కూడా కంట్రోల్ చేయగలిగిన వారు. కానీ తన దేహములో ఉన్న నాలికను కంట్రోల్లో పెట్టుకోలేని మనుషులు. ఈ ప్రపంచం అంతటిని సాధువు చేయగలిగిన మనిషి తన శరీరమును, తన దేహములో ఉన్న అవయవాలను ఏం చేయలేడు? సాధువు చేయలేని పరిస్థితులు. అందుకే ఈ మనిషిని కంట్రోల్ చేయడానికి యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన్నే పరిశుద్ధాత్మ దేవుడు.